Hello friends, welcome to SN Media Telugu YouTube channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు కూడా పడతాయని పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో ఇవాళ ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, నిర్మల్, జయశంకర్ భూపాలపల్లి, నిజామాబాద్, ములుగు, జగిత్యాల, భద్రాద్రి కొత్తగూడెం, రాజన్న సిరిసిల్ల, యాదాద్రి భువనగిరి, కరీంనగర్, జోగులాంబ గద్వాల్, కామారెడ్డి, మెదక్, నారాయణపేట, సంగారెడ్డి, వికారాబాద్, వనపర్తి, మేడ్చల్, మల్కాజ్గిరి, అలాగే రంగారెడ్డి, హైదరాబాద్, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ని ఇచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు పడతాయని అయితే తెలిపింది. ముఖ్యంగా పార్వతీపురం మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని తెలిపింది. ఇక తిరుపతి, నెల్లూరు, పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, అనకాపల్లి, కోనసీమ, కాకినాడ, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో చెదురుముదురుగా తేలికపాటి వర్షాలు కురుస్తాయని తెలిపింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్లు, గరిష్టంగా 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేసింది.